సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని ఉస్మాన్ నగర్ లో కౌన్సిలర్ చిట్టి ఉమేశ్వర్ ఆధ్వర్యంలో MLA గూడెం మహిపాల్ రెడ్డి గెలిచిన సందర్భంగా ఎన్నికల్లో మొక్కిన మొక్కును తీర్చుకోవడానికి ఉస్మాన్ నగర్ నుండి చిలుకూరు బాలాజీ ఆలయం వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ కార్యక్రమానికి MLA మహిపాల్ రెడ్డి విచ్చేసి హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి జెండాను ఊపి పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ, నేడు ఉస్మాన్ నగర్ కౌన్సిలర్ చిట్టి ఉమేశ్వర్ ఆధ్వర్యంలో మొన్న జరిగిన ఎన్నికల్లో నేను గెలిస్తే చిలుకూరు బాలాజీ దేవాలయం వరకు పాదయాత్రగా వెళ్తామని మొక్కుకున్న మొక్కును ఈ రోజు పాదయాత్రగా వెళ్లి చెల్లించుకోవడం జరుగుతుంది. ఆ భగవంతుడి ఆశీర్వాదం అందరిపై ఉండాలని, నియోజకవర్గ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Lalitha Somireddy, vice chairman Ramulu Goud, కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు బూరుగడ్డ నాగేష్, రవీందర్ రెడ్డి, ప్రేమ్, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా ఉస్మాన్ నగర్ కౌన్సిలర్ చిట్టి ఉమేష్ వారు బృందం అందరూ మొన్న జరిగిన ఎలక్షన్లో చిల్కూరు వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని అక్కడ వరకు పాదయాత్ర చేస్తామని మొక్కుకొని మొక్కులు చెల్లించుకోవడానికి ఉస్మాన్ నగర్ టు చిల్కూరు వరకు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. వారికి వారి బృందానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చిల్కూరు వరకు పూర్తి స్థాయిలో భగవంతుడు సహకరించి పూర్తిగా అలా పాదయాత్ర విజయవంతం చేయాలని చెప్పి నేను వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ లలితా సోమిరెడ్డి గారు, అలాగే వైస్ చైర్మన్ రామలన్న గారు, కౌన్సిలర్లు, కార్పొరేటర్ నగేష్ యాదవ్ గారు, స్థానిక పెద్దలు, కాలనీ వాసులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చిల్కూరి వెంకటేశ్వర స్వామి మనకు, మన ప్రాంతానికి, మన తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రకాల అభివృద్ధి పరచడంలో స్వామి సహకరించాలని చెప్పి ఆ స్వామి వారిని కోరుకుంటా ఉన్నాను.